Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మూడు వరుస విజయాల blockbuster hero young tiger N T R నటించిన లేటెస్ట్ మూవీ జైలవకుశ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. కాగా సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. కానీ సెప్టెంబర్లో పవన్ త్రివిక్రమ్ల సినిమా, బాలయ్య పూరి జగన్నాథ్ల సినిమా, రామ్ చరణ్ sukumar ల సినిమా కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉండటంతో ఏ సినిమా అయితే దసరా రేస్లో బాగా కలెక్షన్లు రాబడుతుందో అని ఓ లీడింగ్ ఛానల్ ఆన్లైన్లో ఓ సర్వే నిర్వహించిందట. దాంతో సెప్టెంబర్లో ఏ సినిమా అయితే బాగుంటుందన్న సర్వేలో భారీగా అభిమానులు ఓటింగ్ ద్వారా ఏ సినిమా కావాలనుకుంటున్నారో చెప్పారట. కాగా అందులో ఎక్కువ శాతం ఓట్లు NTR నటించిన జై లవకుశకే పడ్డాయని సమాచారం. పవన్ త్రివిక్రమ్ల సినిమా కూడా ఎంతో క్రేజ్ తో తెరకెక్కుతున్న NTR ఈ సినిమాలో ట్రిపుల్ రోల్ లో కనిపించబోతుండడం అందరినీ ఈ సినిమా వైపు మొగ్గు చూపేలా చేసిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దాంతో జైలవకుశ అనుకున్నట్లే దసరాకే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.